వాద్యం ఆపండి, వాద్యం ఆపండి. గోవిందా గోవిందా గోవిందా. ప్రభు విశ్వద పరమా నిత్యం విశ్వం నారాయణ హరి విశ్వమేవేదం పురుషస్తద్గో జాగృతగో శిరోజితో నారాయణో మహాజ్ఞేయం విశ్వాం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ప్రచోదయాత్. బోల్ వెంకటేశ భగవాన్ కీ గోవిందా. వస్తున్నాం అందరు కూడా దయచేసి 5 నిమిషాలు కూర్చోండి.
కొద్దిగా వెనక్కి జరగాలి, కొద్దిగా దూరంగా అన్నకూటోత్సవానికి దూరంగా కూర్చో. వేద ఇతిహాస దివ్య ప్రబంధాది అవధారయ ఋగ్వేద ప్రియా పురోహితం యజ్ఞస్య దేవమృత్విజమో హోతారం తత్ప్రధాతామో. హరి ఓం హరి ఓం. యజుర్వేద ప్రియా యజుర్వేదమవధారయ. ఓం దేవో వస్సవిత ప్రార్పయద శ్రేష్ఠ తమాజ కర్మణి. ఓం స్వస్తి. అథర్వవేద ప్రియా అథర్వవేదమవధారయ. ఓం అగ్నాయాహితయే గృణానో హవ్యదాతయే విహోతా సత్య పరిహిషే. ఓమిత్యక్షేయాహరేత అమైతు పశ్చాత్ నారాయణాయేతు పరిష్టాత్. ఓమిత్యేకాక్షర శివనిలో మొలకయతే హర హరి కౌగిట చిలుకయతే వై విరజానది కావేరియతే పరమ పదము శ్రీరంగమటే శ్రీరంగమటే రంగేశ్వరుడు కదా మన సిరియాండాళే వధువు కదా బృందారక సందోహముతో బంగారు మౌలి బృందముతో తిరువడి పెరుమాళే శ్రీ మందిరమే బృందారక సందోహముతో సందోహముతో. జై శ్రీమన్నారాయణ. ఇవాళ ధనుర్మాసంలో భాగంగా 14వ పాసురం నడుస్తుంది. ఇవాళ ప్రొద్దున మనం సేవించాము. స్వామికి అన్నకూట ఉత్సవాన్ని మనందరం కూడా సేవిస్తున్నాం. భగవంతుడు అన్న స్వరూపంలోనే వేంచేసి ఉంటానని మనం రోజు కూడా స్వామికి ఆరగింపు చేసేటప్పుడు విశేషమైనటువంటి ప్రసాదాలు చేస్తాం. అవి స్వామికి నివేదన పెడతాం. కానీ అన్నకూటోత్సవంలో అన్నాన్నే స్వామిగా తయారు చేసి నివేదన చేస్తాం. ఇది ప్రాణము కలిగినటువంటి అన్నము. అందుకని ఉన్నాడని అన్నకూటోత్సవాన్ని మనకు స్వామికి జరిగేటటువంటి 365 రోజుల నిత్య ఉత్సవంలో లోటు లేకుండా ఉండడం కోసం పరమ పవిత్రంగా స్వామికి ఈ అన్నం చేస్తాము. అందరం కూడా దర్శనం చేయండి. గోవిందా. உங்கள் புடை கூம்பினகான் வெங்கள் பொடி கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவார் போகின்றார். எங்களை முன்னம் எழுப்புவானவாய் வேஷம் நங்காய் எழுந்திராய் நாலாதாய் நாவுடையாய் செங்கடு சக்கரமேந்தும் தடங்கையன் மங்கைய கண்ணானை பாடேலோர் என்பாவாய். கர்க்கடே புரபல்குன்யாம் துளசி காரணோద్భవాం వందే శ్రీరంగనాయకి సోచ్చిష్టమాలికా మధ్యగంధమంద్రజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. గోవింద జై శ్రీమన్నారాయణ. మనకు తిరుపతి లాంటి క్షేత్రాలలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన వెంకటేశ్వర స్వామి, ఆయన 14 లోకాలను కూడా తనలో ఉంచుకున్నటువంటి స్వామి కాబట్టి ఆయన ఎంత బరువు ఉంటే ఆ విగ్రహము ఎంత బరువు ఉంటే నిత్యం అన్ని కిలోల నైవేద్యం పెట్టాలి అని శాస్త్రం. కానీ మనం ఇక్కడ చేసినప్పుడు ఈ ప్రసాదం అందరికీ కూడా వితరణ చేయబడుతుంది. మనం రోజు తినే ప్రసాదానికి దీనికి ఉండే తేడా ఏమిటి అంటే మనకు రోజు కూడా స్వామికి ఆయన చూపు ప్రసాదం పైనే పడుతుంది. కానీ ఆవాహన చేసి అర్ఘ్యపాద్యాది కార్యక్రమాలు చేసి మంగళాశాసనం చేశాం కాబట్టి ఈ యొక్క విశేషమైన అన్నకూట ఉత్సవానికి, అలాగే ఉన్నటువంటి పట్టణాలకి జనపదాల్లో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా నిత్యము విశేషమైనటువంటి అన్నపూర్ణాదేవి కటాక్షం అన్నమాట. అలాగే మనందరం కూడా అన్నమును తినడం కాదు, దానం చేసేటటువంటి స్థాయిలో మనం ఉండాలి నిత్యం. సంతరించుకుందండి. మీరందరూ తిరుపతికి వెళ్ళారా? ఇదేం ప్రశ్న స్వామి, తిరుపతికి వెళ్ళని వాళ్ళు ఉంటారా? తిరుపతికి వెళ్ళొచ్చిన తర్వాత గోపురం పైన ఒక కమ్మటి వాసన, దాన్ని జాగ్రత్తగా రైల్లోనో ఫ్లైట్లోనో సొంత కారులోనో వెళ్తాం కదా, చక్కగా దాన్ని ప్యాక్ చేసుకొని ఇక్కడికి వచ్చి తెలిసిన వాళ్ళందరికీ, మన మంచి కోరే బంధువులందరికీ కూడా కొద్ది కొద్దిగా ఇచ్చి మనం ఆనందపడతాం. ఎందుకలా చేయాలి? పెట్టిన మహానుభావులు ఉన్నారా? ఆ స్వామిని మనందరం కూడా వేడుకుందాం. ఒకసారి గట్టిగా చేతులు జోడించి స్వామిని వేడుకుందాం. గోవిందా వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. వెంకట బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. వేడుకొండ గోవింద. భక్తులు అన్నకూటోత్సవంలో పాల్గొన్నటువంటి ప్రతి భక్తుడికి కూడా వేద ఆశీర్వచనాన్ని ఆలయం తరపున వేద పండితులు అందిస్తున్నారు.
శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆజుర్దా అగ్నే హవిషాజుషాణో ఘృతప్రతీకో ఘృతజాతిరేధి ఘృతం పీత్వా మధుజారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం. విష్ణు పాహి పాహి విష్ణు విష్ణు పాహి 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 విష్ణు పాహి.
విష్ణు ఇది విష్ణు పాహి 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 యజ్ఞం యజ్ఞం పాహి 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 యజ్ఞం పాహి యజ్ఞం యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతిం పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి మాం మాం పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి మా యజ్ఞపతిమితి యజ్ఞపతిం పాహి మాం మాం పాహి యజ్ఞనియం మాం పాహి పాహి మాం యజ్ఞనియం మాం యజ్ఞనియం యజ్ఞనియం మాం మాం యజ్ఞనియం యజ్ఞనియమితి యజ్ఞనియం మాం భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శతసంవత్సరం దీర్ఘం వేదోక్తం పరిపూర్ణమాయుష్యమస్తే భవంత శ్రీమంతో మహాంతోనుగృహ్ణంతు.
తథాస్తు తథాస్తు
శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రదాన సిద్ధిరస్తు భవంత శ్రీమంతః మహాంతోనుగృహ్ణంతు. సమస్త వేద బ్రహ్మణ ఆశీర్వచన ఫల సిద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు
నిరంతరం ధర్మకార్యాచరణ సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు.
తథాస్తు తథాస్తు.
క్షేత్రపాలక ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ
రోచమానరోచమానః శోభన శోభన కళ్యాణ.
శోభమానః. ఓం స్వస్తి.
సాక్షరణ 1116 భూదేవి అమ్మవారి దగ్గర ఎవరైతే అంతకు మించి కట్టిన వాళ్ళ దగ్గర శ్రీదేవి అమ్మవారి దగ్గర ప్రసాదం తీసుకొని కింద అన్న ప్రసాదం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. కొద్దిగా హడావుడి మాకని ఇంకా అయ్యేది ఇంకో 5 నిమిషాలు ఆలస్యమైంది, గంటల గంటల ఆలస్యం కాదు. కొద్దిగా ఒక్కరికరి ఆభరణాలు తీసేయండి చేయాలి సార్ ఇచ్చారు.